ॐ అరుణాచలేశ్వరాయ నమః.
ప్రతి దేవాలయం ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. కానీ తమిళనాడులోని ArunachaleshwaraSwamy ఆలయం విశ్వవిఖ్యాతమైనది. ఇది పంచభూతాల సిద్ధాంతంలో అగ్నితో సంబంధం ఉన్న ప్రత్యేకమైన క్షేత్రం. అణువణువు ఆధ్యాత్మిక శక్తితో నిండిన ఈ స్థలానికి భక్తులు అరుణగిరి అని కూడా పిలుస్తారు. కేవలం భక్తులకు మాత్రమే కాకుండా చరిత్ర, శిల్పకళ మరియు సంస్కృతి పట్ల ఆసక్తి ఉన్నవారికి కూడా ఇది ఒక ఆభరణంలాంటి ప్రదేశం. తమిళనాడు రాష్ట్రంలో ఉన్న Tiruvannamalai జిల్లాలో అన్నామలై కొండ దిగువన ఒక మహత్తరమైన ఆలయం పంచభూత క్షేత్రాలలో ఒకటి అరుణాచలేశ్వర ఆలయం. ఈ క్షేత్రం చరిత్రాత్మకంగా, ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టత కలిగినది. చెన్నై నుండి 185 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం విల్లుపురం, కాట్పాడి రైలు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు. 5 పంచభూత క్షేత్రాలలో ఈ ఆలయం అగ్ని తత్వాన్ని సూచిస్తుంది. భక్తుల విశ్వాసం ప్రకారం ఇది విశ్వనిర్మాణంలో అగ్ని రూపమైన లింగానికి ప్రతీక. అందుకే దీన్ని తేజోలింగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయ వెనుక ఉన్న Arunachalam కొండకు ఆ పేరే మూలం. ఇది కేవలం ఆలయమే కాకుండా ప్రఖ్యాత గురువు రమణ మహర్షి ఆధ్యాత్మిక సాధన కోసం ఎన్నో ఏళ్లు గడిపిన పుణ్యభూమి కూడా. అరుణాచలేశ్వర ఆలయం భారతదేశంలోనే అతిపెద్ద ఆలయ ప్రాంగణాలలో ఒకటి. ఆలయ స్తంభాలు, గోడలు, పైకప్పు అన్నీ కలిపి శిల్పకళా వైభవానికి అద్భుతమైన నిదర్శనం. ఆలయ ముఖమంటపంలో నల్ల రాతితో రూపొందించిన నందీశ్వర విగ్రహం మనకు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. ఈ ఆలయ విశేషాలను తెలుసుకోవడం మాత్రమే కాకుండా గిరి ప్రదక్షిణ చేస్తూ ఆధ్యాత్మిక అనుభూతిని పొందటానికి ప్రపంచం నలుమూలల నుండి భక్తులు ఇక్కడకు తరలివస్తారు. Tiruvannamalai లో ఉన్న అరుణాచలేశ్వర ఆలయం కేవలం శివుని మహిమాన్విత చరిత్రతోనే కాకుండా పురాణ గాథలతో కూడిన విశిష్టతను కలిగి ఉంది. ఈ ఆలయంలోని స్వామివారి విగ్రహం అత్యంత ప్రాచీనమై స్కంద పురాణం, విష్ణు పురాణం, బ్రహ్మాండ పురాణంలోనూ ఈ ఆలయ విశేషాలు వర్ణించబడినట్లు తెలుస్తుంది. పూర్వం బ్రహ్మదేవుని మరియు విష్ణుమూర్తి మధ్య తమలో ఎవరు గొప్పవారన్న ప్రశ్న తలెత్తి వారు వాదం మొదలుపెట్టారు. ఆ సమయంలో వారి మధ్య అకస్మాత్తుగా ఒక బ్రహ్మాండమైన AgniLingam ఉద్భవించింది. ఆ అగ్ని రూపాన్ని చూసిన వారు ఆశ్చర్యానికి గురయ్యారు. ఆకాశం నుండి వినిపించిన వాక్కు వారిద్దరినీ వాదాన్ని నిలిపివేసేలా చేసింది. అయితే ఆ AgniLingam యొక్క అసలు స్వరూపం తెలుసుకోవాలని వారు తలచారు. బ్రహ్మదేవుడు హంసరూపం తీసుకుని పైకి ఎగిరిపోయాడు. విష్ణుమూర్తి వరాహరూపం తీసుకుని కిందికి పయనమయ్యాడు. కాని వారిద్దరూ ఎంత దూరం వెళ్లినా ఆ అగ్నిలింగానికి మొదలుగాని చివరగాని కనుగొనలేకపోయారు. చివరికి వారు తిరిగి తమ స్థానానికి వచ్చి పరమేశ్వరుడిని ప్రార్థించారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై తమ అజ్ఞానాన్ని మన్నించాలని కోరిన వారిని క్షమించాడు.
ఆ తర్వాత తన అగ్నిరూపాన్ని ఉపసంహరించి ఒక కొండ రూపంలో వెలిశాడు. కార్తీక పౌర్ణమి రోజున ఇక్కడ మహోత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. లక్షలాది భక్తులు అరుణాచలేశ్వరుని దర్శించేందుకు ఇక్కడకు తరలివస్తారు. ఈ రోజు ఆలయ సమీపంలోని కొండపై మహాజ్యోతి వెలిగించబడుతుంది. ఇది ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తుంది. ఒక గాథ ప్రకారం గౌతమ మహర్షి ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్న పార్వతీదేవి మహిషాసురుడి రాకతో ఆ రాక్షసుణ్ణి సంహరించారు. కానీ మహిషాసురుడు శివ భక్తుడిగా ఉండటంతో పార్వతీదేవి పశ్చాత్తాపం చెందారు. తన చేతిలోని ఖడ్గంతో కొండ శిఖరాన్ని చీల్చగా అక్కడ ఖడ్గ పుష్కరిణి ఏర్పడింది. కార్తీక పౌర్ణమి రోజున పార్వతీదేవి ఆ పుష్కరిణి నుండి బయటకు వచ్చి భక్తులకు దర్శనమిచ్చారు. అదే సమయంలో పరమేశ్వరుడు జ్యోతిస్వరూపమైన లింగాకారంలో వారికి ప్రత్యక్షమయ్యాడు. ఆ రోజున ప్రారంభమైన ఉత్సవం ఇప్పటికీ ఘనంగా జరుపుతారు. మన అద్భుతమైన భారతదేశ ఆధ్యాత్మిక సంపదలో ఒక అతి విశిష్టమైన క్షేత్రం తేజోలింగం, అగ్ని తత్వానికి ప్రతీక అయిన అరుణాచల దేవాలయం ప్రాచీన చరిత్ర, అద్భుతమైన శిల్పకళతో ఆకట్టుకుంటుంది. బ్రహ్మాండమైన ప్రాకారాలు, భారీ గోపురాలు మరియు 25 ఎకరాలలో విస్తరించి ఉన్న ఈ దేవాలయం భారతీయ ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. 1000 స్తంభాల మండపం, సింహద్వారం పైన 200 అడుగుల ఎత్తుగల 11 అంతస్తుల గోపురం మరియు 217 అడుగుల ఎత్తుగల రాజగోపురం ఈ ఆలయ ముఖ్య ఆకర్షణలు. ఆలయంలో మొత్తం 9 గోపురాలు, 7 ప్రాకారాలు ఉన్నాయి. చరిత్ర ప్రకారం దక్షిణ గాలిగోపురం 1560లో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినట్లు తెలుస్తుంది. ఆలయంలోని గర్భాలయానికి చేరుకోవాలంటే 3 ప్రాకారాలను దాటాల్సి ఉంటుంది. దక్షిణామూర్తి, నటరాజస్వామి మరియు ఇతర పరివార దేవతలు కూడా ఇక్కడ దర్శనమిస్తారు. భగవాన్ శ్రీ రమణ మహర్షి ఈ క్షేత్రానికి ప్రత్యేకమైన చరిత్రను జోడించారు. రమణ మహర్షి ఈ ఆలయాన్ని 50 ఏళ్లకు పైగా సేవించుకున్నారు. ఆయనకు పాతాళలింగం సన్నిధి వద్ద జ్ఞానోదయం కలిగింది. ఈ పాతాళలింగం గల గుహ పవిత్ర స్థలంగా భక్తుల ఆధ్యాత్మిక సాధనకు మార్గదర్శకంగా ఉంది. గిరి ప్రదక్షిణం ఈ క్షేత్రంలో ముఖ్యమైన ఆచారంగా ఉంటుంది. 12 కిలోమీటర్ల చుట్టుకొలతలో ఉన్న అరుణాచల శిఖరాన్ని ప్రదక్షిణ చేయడం, అనేక శివాలయాలను దర్శించడమే భక్తులకు ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి రోజున ఇక్కడ దీపోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. 2668 అడుగుల ఎత్తుగల Arunachalam కొండపై మహాజ్యోతి వెలిగించబడుతుంది. ఈ దీపానికి వినియోగించే వత్తి దాదాపు అరకిలో మీటరు పొడవు ఉంటుంది మరియు 1000 కిలోల నెయ్యి సహాయంతో దీపం 11 రోజుల పాటు వెలుగుతుంది. KarthigaiDeepam రోజు ఊరంతా మన దీపావళి ఉత్సవం మాదిరిగా అన్ని ఇళ్లు దీపాలతో వెలిగించబడతాయి. లక్షలాది భక్తులు దీపోత్సవం తిలకించటానికి ఇక్కడకు తరలివస్తారు.
ఈ పవిత్రమైన క్షేత్రంలో ఏడాదికి 4 సార్లు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. 10 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు కార్తీక దీపం రోజుతో ముగుస్తాయి. కార్తీక పౌర్ణమి నాడు జరిగే దీపోత్సవం భక్తుల ఆధ్యాత్మిక జీవితంలో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. ఈ సందర్భంలో నిర్వహించే రథోత్సవం ముఖ్యమైన ఘట్టం. Tiruvannamalai రథం భారతదేశంలో అతిపెద్ద రథాలలో ఒకటి. ప్రతి పౌర్ణమి రాత్రి వేలాది భక్తులు అరుణాచల కొండ చుట్టూ గిరి ప్రదక్షిణం చేస్తూ శివుని ఆరాధించటం ఆధ్యాత్మిక శక్తికి అనుభూతిని కలిగిస్తుంది. ఈ గిరి ప్రదక్షిణం భక్తుల పాపాలను హరించి వారికి జ్ఞానోదయాన్ని ప్రసాదిస్తుంది. అరుణాచలేశ్వరుడి క్షేత్రం ఆధ్యాత్మికత, భక్తి మరియు శాంతి కోసం తపస్సు చేసే వారికి ఒక దివ్యమైన స్థలం. శివుని అగ్నితత్వానికి ప్రతీకగా నిలిచిన ఈ ఆలయం భారతీయ సంస్కృతి, చరిత్ర మరియు ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలుస్తుంది. బ్రహ్మోత్సవాలు, కార్తీక దీపోత్సవం మరియు గిరి ప్రదక్షిణం వంటి ఉత్సవాలు భక్తుల హృదయాలను దివ్యానందంతో నింపుతాయి.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.